Hi, this is Rajesh Sharma. Real estate మార్కెట్లో, హైదరాబాద్కు సంబంధించిన రియల్ ఎస్టేట్ మార్కెట్లో మహేశ్వరం అనేది ఒక స్పెషల్ లొకేషన్. సిటీ చుట్టుపక్కల, ఇంకా క్లియర్గా చెప్పాలంటే సిటీకి అష్టదిక్కుల రియల్ ఎస్టేట్ ఎప్పుడైనా స్లంప్లో పడితే, డౌన్ ట్రెండ్లో ఉంటే ఒక్క మహేశ్వరం మాత్రం ఎవర్ గ్రీన్గా ఉంటుంది. దానికి నేనే ప్రత్యక్ష సాక్షిని. 2023 అసెంబ్లీ ఎన్నికల సందర్భంలో, 2024 పార్లమెంట్ ఎన్నికల సందర్భంలో కూడా మహేశ్వరం రియల్ ఎస్టేట్లో సేల్స్ అద్భుతంగా సాగాయి. ఇది నేనేదో వేగ్గా చెప్పడం కాదు, మీరు కన్సర్న్ సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి మీరు లెక్కలు కూడా చూసుకోవచ్చు, అంత క్లియర్గా ఉంది. అలాంటి మహేశ్వరంకు ఇప్పుడు ఇంకొక బిగ్ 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 బూస్ట్ రాబోతుంది. చాలా బిగ్ బూస్ట్. ఎంతటి బిగ్ బూస్ట్ అంటే, మహేశ్వరం అనేది ఇప్పటికే మనకు హైదరాబాద్ మెయిన్ సిటీకి, శంషాబాద్ ఎయిర్పోర్ట్కి, ఫ్యూచర్ సిటీ ఏరియా ఏదైతే ఉందో, ఎఫ్సిడి ఏరియా ఉందో, దీనికి అనుసంధానంగా ఉంది. దానికి తోడు చుట్టుపక్కల ఈ సిటీస్ రెండు ఉండడము, రకరకాల హబ్స్ ఉండడము, ప్రతిష్టాత్మకమైన సంస్థల దగ్గరలో ఉండడం, వీటన్నింటి కారణంగా మనకు మహేశ్వరం ఒక ఎవర్ గ్రీన్గా కనిపించింది. ఇప్పుడు లేటెస్ట్ పరిణామం ప్రకారం ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళబోతుంది మహేశ్వరం. సో మహేశ్వరంలో ఇప్పుడు అందుబాటు ధరల్లో ఎవరైనా ఇన్వెస్ట్ చేస్తే మాత్రం డెఫినెట్గా ఓవర్ the period, అంటే నేను ఇంకా క్లియర్గా చెప్తాను, 2035 కల్లా అది ఒక అద్భుతమైన సెంటర్, ఒక అద్భుతమైన ఒక బిగ్గెస్ట్ బిగ్గెస్ట్ అచీవ్మెంట్ రాబోతుంది. ఆ బిగ్గెస్ట్ అచీవ్మెంట్ ఏంటి, దాని ఇంపాక్ట్ ఎలా ఉంటుంది, అక్కడే అది ఎందుకు వస్తుంది అనేది నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. మహేశ్వరంకు సంబంధించి మాత్రం నెక్స్ట్ లెవెల్ ప్రైసెస్ పెరుగుతాయి ఖచ్చితంగా, ఫర్ షూర్ చెప్తున్నాను. Real estate market within June నుంచి జూన్ వరకు, ఎందుకంటే జూన్లో దానికి సంబంధించి పూర్తి స్థాయి ప్రకటన రాబోతుంది. అది ఏంటి ప్రకటన, దానికి సంబంధించి అది రాష్ట్ర ప్రభుత్వానిదా కేంద్ర ప్రభుత్వానిదా, ఇంపాక్ట్ ఎలా ఉంటుంది, ఖచ్చితంగా వస్తుందా రాదా, ఇవన్నీ కూడా నేను మీకు క్లియర్ కూలంకషంగా చెప్తాను ఈ వీడియోలో. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మహేశ్వరంతో పాటు ఇబ్రాహీంపట్నం, మంగల్పల్లి, కందుకూరు, కడ్తాలు, అమన్గల్ వరకు, తర్వాత సాగర్ రోడ్లో మంగళపల్లి చౌరస్తా నుంచి కందుకూరు, ఇబ్రాహీంపట్నం నుంచి ఆగపల్లి నుంచి గున్గల్, యాచారం నుంచి మాల్ వరకు ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలన్నా Ratan Tata road, Raviryal exit number 13 నుంచి ఆకుతోటపల్లి దగ్గర త్రిబుల్ ఆర్కు కలిసే వరకు ఈ మొత్తం ఏరియాలో ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలనుకున్నా కూడా కనిపిస్తున్న నంబర్లో నన్ను కాంటాక్ట్ చేయండి. మంచి ప్రాపర్టీస్ ఇప్పిస్తాను. మూడు అంశాలు కీలకంగా, స్ట్రాటజికల్ లొకేషన్స్ చూపిస్తాను, తర్వాత లీగల్ పరంగా పర్ఫెక్ట్గా ఉన్న అప్రూవ్డ్ లేఅవుట్స్, తర్వాత లింక్ డాక్యుమెంట్స్ పర్ఫెక్ట్ చూపిస్తాను. మూడోది అఫోర్డబుల్ ప్రైస్కి ఇప్పిస్తాను. సో కనిపిస్తున్న నెంబర్లో కాంటాక్ట్ చేయండి, ఇంక్లూడింగ్ మహేశ్వరం చెప్తున్నాను. ఈ పర్టికులర్ వీడియో మహేశ్వరంకి సంబంధించింది.
మనందరికీ తెలుసు, మొన్న నిర్మలా సీతారామన్ గారు ఫిబ్రవరి 1వ తేదీన కేంద్ర వార్షిక బడ్జెట్ను ప్రవేశపెట్టారు. దేశవ్యాప్తంగా 7 హైస్పీడ్ రైళ్ల మార్గాలను దాంట్లో అనౌన్స్ చేశారు. ఆ 7ంటిలో 3 హైదరాబాద్ సెంట్రిక్గా ఉండబోతున్నాయి. అంటే ఎంత ప్రియారిటీ అంటే ఓవరాల్గా చూస్తే మనకు 40-45% ప్రియారిటీ హైదరాబాద్కి ఇచ్చినట్టు. హైదరాబాద్కు గ్లోబల్ ఇంపార్టెన్స్ పెరుగుతున్న నేపథ్యంలో హైస్పీడ్ రైళ్ల కనెక్టివిటీ అనివార్యమని గుర్తించిన కేంద్ర ప్రభుత్వం దేశంలో ఉన్న 3 ప్రధానమైన కాస్మోపాలిటన్ సిటీస్ని హైదరాబాద్కు లింక్ చేస్తూ ఆ హైస్పీడ్ రైలును ప్రవేశపెట్టింది. ఒకటి దక్షిణ భారతంలో తమిళనాడు రాష్ట్ర రాజధాని చెన్నై, మద్రాసు, తర్వాత కర్ణాటక రాజధాని ఐటీకి ఒక తలమానికంగా ఉన్న బెంగళూరు సిటీ, తర్వాత IT కావచ్చు, అదే రకంగా ప్రపంచ గ్లోబల్ మార్కెట్లో ఒక సెంట్రిక్గా ఉన్న ముంబై, పూణే లాంటి ప్లేసులు, ఇలాంటి 4 ప్రధాన నగరాలని హైదరాబాద్కి అనుసంధానిస్తూ హైస్పీడ్ రైళ్లకు సంబంధించిన కారిడార్లను అనౌన్స్ చేసింది కేంద్ర ప్రభుత్వం. దీనికి టైం బౌండ్ కూడా ప్రకటించింది. నేషనల్ సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే ఉందో అది రోడ్లు రైళ్ల విషయంలో ఎంత కీన్గా ఉందనేది మనకు క్లియర్ కట్గా తెలుసు. అలా క్లియర్ కట్గా పనిచేస్తున్నారు కాబట్టే రోడ్డు కనెక్టివిటీలో మనం చైనాను సర్పాస్ చేసి ప్రపంచంలో సెకండ్ రేంజ్కు ఎదిగాం. మన తర్వాత నెక్స్ట్ ఉన్నది ఓన్లీ అమెరికానే. రోడ్డు కనెక్టివిటీ ఆ స్థాయిలో గత 11-12 సంవత్సరాలలో ఇంప్రూవ్ అయింది. రైళ్ల పరంగా కూడా వందే భారత్ ఎన్ని రైళ్లు, అసలు ఎంత అద్భుతం. ఒకప్పటి రైళ్లు చూస్తే ఇప్పటి రైళ్లు చూస్తే బహుశా ఈ జనరేషన్ చూసిందో లేదో ఒకప్పటి రైలు వ్యవస్థను మేము చూసాం. మేము చిన్నప్పటి నుంచి కూడా, అంటే ఆల్మోస్ట్ నాకు 4-5 క్లాస్లో ఉన్నప్పటి నుంచి కూడా మాకు ప్రతిసారి ఎలక్షన్స్ కాగానే, సారీ ఎగ్జామినేషన్స్ కాగానే కామారెడ్డికి వచ్చి కామారెడ్డి నుంచి ట్రైన్లో బాసర వెళ్ళి జ్ఞాన సరస్వతి దేవిని దర్శించుకొని రావడం అనేది మాకు అలవాటు. అలా మేము కామారెడ్డిలో రాత్రి అర్ధరాత్రి ట్రైన్ ఎక్కి, అప్పట్లో 50 పైసలు టికెట్, ట్రైన్ ఎక్కి అక్కడి నుంచి, అంటే హాఫ్ టికెట్ సంగతి నేను చెప్పేది, 50 పైసలు, కామారెడ్డిలో ఎక్కి కామారెడ్డి తర్వాత నిజామాబాద్ మీదుగా బాసరలో దిగి తెల్లవారుజామున దిగి చీకట్లో నడిచి గోదావరి నది వరకు వెళ్ళి తెల్లవారేదాకా వెయిట్ చేసి తెల్లవారి అక్కడ స్నానాలు చేసుకుని అమ్మవారిని దర్శనం చేసుకుని మళ్ళీ మధ్యాహ్నం ట్రైన్కు రిటర్న్ వచ్చేవాళ్ళం. సో ఆ రోజు ట్రైన్స్ ఎంత కంపు కొట్టేవంటే ఒకవేళ మనకు భోగిలో టికెట్ సీట్ దొరికితే బాలే, లేకపోతే అక్కడ ఇక్కడ నిలబడాల్సి వస్తే, మరీ ముఖ్యంగా గేట్ల దగ్గర నిలబడాల్సి వస్తే ఆ మరుగుదొడ్లు పరమదరిద్రంగా ఉండేవి. కానీ ఇవాళ పరిస్థితి ఒకసారి వందే భారత్ మొన్న రీసెంట్ వీడియోస్ చూస్తే మాత్రం ఎంత అద్భుతం. హౌరా నుంచి, అంటే కలకత్తా నుంచి గౌహతి కామాఖ్య వరకు వేసిన వందే భారత్ స్లీపర్ చూస్తే ఎంత అద్భుతంగా ఉంది. అంటే ఓవర్ the period అన్ని పరిణామాలు గత 10 ఇయర్స్లో, 12 ఇయర్స్లో మాత్రం ఎంత మారినాయి. సో ఆ రకంగా కేంద్ర ప్రభుత్వం రైల్వే వ్యవస్థకి, అదే రకంగా రోడ్డు రవాణా వ్యవస్థకి ప్రియారిటీ ఇస్తుంది. అందులో భాగంగా వస్తున్న ఈ హై స్పీడ్ రైళ్ల కారిడార్లకు సంబంధించి కూడా క్లియర్ కట్గా ఏ కారిడార్ను ఎప్పుడు ప్రారంభించి ఎప్పటికి క్లోజ్ చేయాలి, ఎప్పటికి ముగించాలి అనేది కూడా అనౌన్స్ చేశారు. ఈ రకమైన యాంగిల్లో చూస్తే మొత్తం 3 కారిడార్లు కూడా 2035 కల్లా పూర్తి కావాలి. అంటే ఇవాళ నుంచి 9 ఇయర్స్. నేను చెప్తున్నది కూడా రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ ఒకప్పుడు 15 ఏళ్ళు, 20 ఏళ్ళని వెయిట్ చేసేవాళ్ళు, ఇప్పుడు అంత లేదు. ఇప్పుడు 5 నుంచి 10 ఏళ్లే. సో ఆ టైం బౌండ్లో చూస్తే కూడా ఈ కారిడార్లు అనేవి హైదరాబాద్, మరి ముఖ్యంగా మహేశ్వరం రియల్ ఎస్టేట్కు అంత బూస్ట్ అవుతున్నాయి. ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న అందరికీ అదేంటి, సెంట్రల్ గవర్నమెంట్ అనౌన్స్ చేసింది శంషాబాద్లో కదా, మహేశ్వరంకు ఆపాదిస్తున్నాడు ఏంటి శర్మ అని అనుకుంటున్నారు అందరూ. నేను చెప్తాను, ఇక్కడ శంషాబాద్ ఎయిర్పోర్టు ఎక్కడుందనేది జియోగ్రఫికల్గా స్టడీ చేసిన వారికి అర్థమవుతుంది. శంషాబాద్ ఎయిర్పోర్ట్ పక్కనే మనకు ఔటర్ రింగ్ రోడ్. శంషాబాద్ ఎయిర్పోర్టుకి ఇన్సైడ్, అంటే ఔటర్ రింగ్ రోడ్డుకు ఇన్సైడ్ శంషాబాద్ సరౌండింగ్లో ఎక్కడా కూడా ఇంత భారీ స్థాయిలో హై స్పీడ్ రైల్వే హబ్ని ఏర్పాటు చేసే అవకాశం లేదు. ఒక సెంటర్ని ఏర్పాటు చేసి హెడ్ క్వార్టర్ని ఏర్పాటు చేసే అవకాశం లేదు. ఎందుకంటే పెద్ద ఎత్తున భూమి అవసరం కాబట్టి. మరి ఎక్కడ ఉంది అని ఆలోచిస్తే శంషాబాద్కు దగ్గరలో ఔటర్ రింగ్ రోడ్డుకు అవుట్ సైడ్ ఉండాలి. అది కూడా మళ్ళీ శంషాబాద్ పక్కనే మనకు అది బెంగళూరు హైవే. బెంగళూరు హైవేకు రైట్ సైడ్, అంటే when we are travelling towards to Kurnool, right side area మనకు మళ్ళీ 111 GO కింద ఉన్నది. కాబట్టి అక్కడ ల్యాండ్ పెద్ద ఎత్తున తీసుకోవడానికి అవకాశం లేదు. తర్వాత లెఫ్ట్ సైడ్ ఇమ్మీడియట్గా ఉన్నది కొంత ప్రైవేట్ ల్యాండ్ ఎక్కువ. అంటే అప్ టు గోల్కొండ, పెద్ద గోల్కొండ ఎగ్జిట్ నుంచి వెళ్ళే రోడ్ ఏదైతే ఉందో అక్కడి వరకు ప్రైవేట్ పెద్ద బడా వ్యాపారస్తులు, బడా పారిశ్రామికవేత్తలు, బడా రియల్ ఎస్టేట్ సంస్థలకు సంబంధించిన భూములు ఎక్కువ. సో దాన్ని ప్రభుత్వం వెనక్కి తీసుకోలేదు, they can influence. So మరి మిగిలింది ఎక్కడ అంటే ఎయిర్పోర్ట్కు దగ్గరలో సౌత్ సైడ్ ఓఆర్ఆర్కు అవతల వైపు ఉన్న మహేశ్వరంకు నార్త్ సైడ్ ఉన్న ప్రాంతం కీలకం. ఆ రైల్వే టెర్మినల్కు, హై స్పీడ్ రైల్వే టెర్మినల్కు కావాల్సినంత అబండెంట్ ల్యాండ్ అవైలబిలిటీ అక్కడ ఉంది. సో లేటెస్ట్ సర్వేల ప్రకారం, లేటెస్ట్గా అక్కడ రైల్వేకి సంబంధించిన వాళ్ళు తిరుగుతున్న దాని ప్రకారం, నాకున్న సమాచారం ప్రకారం చెప్తున్నాను, మహేశ్వరం టౌన్కి నార్త్ సైడ్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ పక్కనే ఉన్న outer ring road south side, అంటే between Pedda Golconda 15 exit and Tukkuguda 14 exit, ఆ మధ్యలో ఉన్న ఔటర్ రింగ్ రోడ్డుకు సౌత్ సైడ్, మహేశ్వరం టౌన్కు నార్త్ సైడ్, ఆ ఏరియాలో ఎక్కువ ల్యాండ్ అవైలబిలిటీ ఉందని ఐడెంటిఫై చేశారు. దీనికి సంబంధించిన ప్రతిపాదనలు సిద్ధమవుతున్నాయి. రైల్వే బోర్డు వార్షిక జనరల్ బాడీ మీటింగ్ మనకు జూన్లో జరుగుతుంది. ఆనాటికల్లా దీనికి సంబంధించిన ఈ పూర్తి స్థాయిలో కసరత్తు జరిగి రాష్ట్ర ప్రభుత్వం కూడా సహకరిస్తే ఆ రోజు ఆ హై స్పీడ్ రైల్వే కారిడార్కు సంబంధించిన అతి పెద్ద టెర్మినల్ మనకు మహేశ్వరంకు నార్త్ సైడ్ 3-4 కిలోమీటర్ల డిస్టెన్స్లో, 4-5 కిలోమీటర్ల డిస్టెన్స్లో వస్తుంది. సో అప్పుడు దాని ఇంపాక్ట్ ఎలా ఉంటుంది అనేది జస్ట్ ఉపయోగించండి. ఇంకొక యాంగిల్లో కూడా నేను అదే స్ట్రాటజికల్ లొకేషన్ చెప్తాను. ఎందుకంటే దానికంటే దూరంగా గనక పెడితే, అంటే నార్త్ సైడ్ తీసుకుంటే అది పూణే మార్గంలో వెళ్ళడానికి మళ్ళీ ఈ జంట జలాశయాలను క్రాస్ చేయాల్సి వస్తుంది. అది ఇంకా పెద్ద ప్రాబ్లం, అది ఇంపాసిబుల్. 111 జీవో కావచ్చు, జంట జలాశయాలకు ఇంపాక్ట్ పడుతుంది కాబట్టి ఆ రూట్ను అనుమతించరు. అదే నేను చెబుతున్న ప్రాంతం నుంచి తీసుకుని ఆ జంట జలాశయాల పరివాహక ప్రాంతాన్ని క్రాస్ చేస్తూ పూణే వైపు మార్గం వేస్తారు. అదొకటి. ఆ తర్వాత అక్కడి నుంచి బెంగళూరుకు స్టార్ట్ అవ్వడానికి రూట్ కరెక్ట్ మహబూబ్ నగర్ రూట్లో జడ్చర్ల మీదుగా అలా వెళ్ళిపోతుంది. అక్కడి నుంచి ఫ్యూచర్ సిటీ పక్క నుంచి వెళ్ళి ఇటు అమరావతిని క్రాస్ చేస్తూ చెన్నై వైపు వెళుతుంది. ఈ రకంగా 3 కారిడార్లకు సెంటర్గా ఆ మహేశ్వరానికి నార్త్ సైడ్ ఉన్న ఏరియా, అవైలబిలిటీ ఉన్న ఏరియా సూటబుల్ కాబట్టి ఆల్మోస్ట్ అది ఫైనలైజ్ చేయడానికి ఇప్పుడు అడుగులు పడుతున్నాయి. పూర్తి స్థాయిలో ఇప్పుడు అలైన్మెంట్ పూర్తవ్వాలి, సెంటర్ లొకేట్ క్లియర్ చేయాలి. ఈ రెండు పరిణామాల తర్వాత రైల్వే బోర్డు స్టడీ అనంతరం మనకు June first week second week కల్లా రైల్వే బోర్డు దీనికి సంబంధించిన హై స్పీడ్ రైల్వే టెర్మినల్ ఎక్కడ రాబోతుంది అనేది అనౌన్స్ చేస్తారు. దీంట్లో ఈ స్థలం ఎంపికలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు చాలా చాలా కీలకమైన పాత్ర పోషిస్తున్నారు. ఆ పాత్ర ప్రకారం ఆయన దగ్గర జరుగుతున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మనకు ఈ ఏరియా చాలా కీలకంగా కనిపిస్తుంది. సో మహేశ్వరం ఏరియాలో ఇప్పుడు ఇన్వెస్ట్ చేయడం అనేది, ఇప్పుడే మహేశ్వరం ఏరియా ఆల్మోస్ట్ 25,000 to 30-35,000 రేంజ్లో ఉంది మహేశ్వరం సరౌండింగ్లో వాల్యుబుల్ ప్లేసెస్. కొద్దిగా దూరంగా ఉన్నవి మనకు 20-22 వేల గజం చొప్పున ఉన్నాయి. సో హైదరాబాద్ మహేశ్వరంకు నార్త్ సైడ్ అయితేనేమో 25, 30, 35 వేల మధ్య ఉంటుంది గజము. మహేశ్వరంకు సౌత్ సైడ్ అయితేనేమో 22, 23 వేలు ఆ రేంజ్లో దొరుకుతాయి. కాబట్టి ఏది ఏమైనా మహేశ్వరం దగ్గరలో ఇన్వెస్ట్ చేయడం అనేది మల్టిపుల్ యాంగిల్స్లో, ఆల్రెడీ మహేశ్వరం గ్రోత్ కారిడార్ ఉంది, ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్ ఉంది. ఈ రెండు కారణాల వల్లనే అక్కడ విపరీతంగా రియల్ ఎస్టేట్ మార్కెట్ జరుగుతుంది. సేమ్ టైం ఇన్వెస్టర్లు కూడా బాగా లాభపడుతున్నారు. అదే ఈ హై స్పీడ్ రైల్వే కారిడార్కు సంబంధించిన టెర్మినల్ కూడా వస్తే 3 రూట్లు అక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి. పూణే మీదుగా బాంబే, బెంగళూరు, అదే రకంగా ఇటు చెన్నై, 3 మార్గాలు అక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి. కాబట్టి అతి పెద్ద టెర్మినల్ అవుతుంది. దేశంలో 7 హై స్పీడ్ రైళ్ల కారిడార్లు వస్తుంటే అందులో 3 ఆ సెంటర్ నుంచి స్టార్ట్ అవుతాయంటే ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి, దాన్ని ఊహించండి. రియల్ ఎస్టేట్ మార్కెట్ ఎప్పుడు కూడా కొంత విజనరీ దృక్పథంతో జరుగుతుంది, మరి ఆశల పల్లకిలో కాదు, విజనరీ దృక్పథంతో ఏ ప్రాజెక్టు ఎప్పటికల్లా మెటీరియలైజ్ అయ్యే అవకాశం ఉంది అనేది స్టడీ చేసి ఆ తర్వాత కొనసాగుతుంది. సో చాలా సర్వేల ప్రకారం ఎన్డీఏ గవర్నమెంట్, బీజేపీ సారథ్యంలోని ఎన్డీఏ గవర్నమెంట్ ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగిన 352 సీట్లు వస్తాయని నిన్న మొన్న ఎక్కడో లేటెస్ట్ సర్వే చదివాను. అంటే 2029లో కూడా బీజేపీ రిపీట్ అవ్వడం, ఎన్డీఏ రిపీట్ అవ్వడం అనివార్యం. సో ఆ తర్వాత 4 ఏళ్ళు అంటే 2035 కల్లా ఈ 3 హై స్పీడ్ రైల్వే కారిడార్లు పూర్తవుతాయి. నితిన్ గడ్కరీ లేటెస్ట్ స్టేట్మెంట్ కూడా ఒకటి చెప్తాను నేను, అదే రోడ్లకు సంబంధించి. సేమ్ అశ్విని వైష్ణవ్ కూడా, అంటే రైల్వే మంత్రి కూడా అదే మాట చెప్తున్నారు. మీరు మాకు భూమి ఇవ్వండి, కన్స్ట్రక్షన్ బాధ్యత మేము చూసుకుంటాం. ఎందుకంటే ఫండింగ్ అంతా దానికి సంబంధించిన సెటప్ జరిగిపోతుంది కాబట్టి. సో ఈ రకంగా రైల్వే టెర్మినల్స్ వస్తే మహేశ్వరంకి సంబంధించి మాత్రం ఇది బిగ్గెస్ట్ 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 బూస్ట్ అవుతుంది. మహేశ్వరం దగ్గర ఇన్వెస్ట్ చేయడం అనేది డెఫినెట్గా the good opportunity, don't lose it. కొద్దిగా తక్కువ బడ్జెట్ ఉన్న వాళ్ళు కొంత దూరం పోయి మహేశ్వరంకు సౌత్ తీసుకోవచ్చు. కానీ కొద్దిగా బడ్జెట్ ఎక్కువ ఉన్న వాళ్ళు మహేశ్వరంకు నార్త్ తీసుకోండి, అది సేఫెస్ట్ ప్లేస్లో. రైట్, నన్ను కాంటాక్ట్ చేస్తే మాత్రం డెఫినెట్గా మంచి వెంచర్స్ నేను సజెస్ట్ చేస్తాను. Thank you for watching this video. Signing off, Rajesh Sharma.